హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇవాళ మా పల్లెటూరు అంతా కూడా మా చెల్లెలకి అక్కలకి చూపించాలని నిర్ణయం చేసుకున్నా. ఇక వెళ్దామా? మా ఊరిలో ఒక అమ్మవారు ఉందండి, చాలా విశిష్టతైన గుడండి. ఆవిడ పేరు వరాల దుర్గమ్మ. ఈ గుడండి మా ఊరు పొలిమేరలో ఉంది. అటు ఆలమూరికి మా జొన్నాడ మయాన్ ఉంది. ఇది కపిలేశ్వరం వెళ్ళే రూట్ అండి. ఏటుగొట్టు మీద మనం ప్రయాణం చేస్తున్నాము. ఒక పక్క కాలవ, మరో పక్క గోదావరి. నేనైతే బండి మీదే తీశానండి, మా అక్క చెల్లెలికి చూపించాలని నాకు చిన్న ఆశ. ఇదిగోనండి వరాల దుర్గమ్మ గుడికైతే వచ్చేసాము. ఏటుగొట్టు వారనే ఉందండి. ఈ అమ్మ తల్లి చక్కగా కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారం చేస్తుందండి. మా వారైతే దర్శనం చేసుకుని వచ్చేసారు. నేను వీడియో తీసుకుంటూ తీరువాడిగా వచ్చాను. మనం అమ్మవారిని మీకు చూపిస్తానండి, చూడండి ఎంత చక్కటి ఈ దేవతని ఎంతో దూరం నుంచి వస్తారండి. ఇక్కడ అనుకున్న కోరికలు కోరుకుంటే జరుగుతాయని మా అందరి నమ్మకం అండి. ప్రతి ఆదివారం ఇక్కడ చాలా బాగా జరుగుతుంది. చూసారా అమ్మ తల్లిని ఎంత చక్కగా అలంకరించారో. ఇదిగోనండి, మేము వచ్చేసరికి మా కావ్య మా పార్థు కూడా అప్పుడే వచ్చారు. వీళ్ళ వీడియోలోకి రమ్మంటే అస్సలు రాడండి మా పార్థు. మా పార్థు ఎప్పుడోకప్పుడు దొరకపోడో చూద్దాము. నాకు ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే అండి, మా అల్లుడి గారు మేనమామ మేకపోతునైతే వేసుకున్నారు, భోజనానికి పిలిచారు. సరే మిమ్మల్ని కూడా తీసుకెళ్దాం, చక్కగా రుచులు చూపిందామని ఈ వీడియో అయితే చేస్తున్నాను. మన వాళ్ళైతే వంటలు అయితే మొదలెట్టేశారండి. మనం మొత్తమే ఆలస్యం. చక్కగా ఇక్కడ చుట్టాలందరినీ పిలుచుకుని భోజనాలు అయితే పెట్టుకుంటారు. ఏం జరిగిందంటే అండి, మా కావ్య వాళ్ళ నాన్నగారికి మేనమామ అవుతారు. ఆయన చెట్టు మించి పడిపోయాడండి ఒకసారి. అప్పుడు వాళ్ళ అల్లుడు గారు మొక్కుకున్నారటండి, మా మామయ్య గారు బాగుంటే మేకపోతుల్ని వేస్తాము అని. చూసారా మా పార్థు అయితే చూడండి ఎలా పరుగులు పెడుతున్నాడో. ఎన్నో సంవత్సరాల క్రితం మొక్కుకున్న మొక్కండి. డాక్టర్లు అయితే అతను బతకడో అని చేసి చెప్పేశారండి. చెప్తే ఆ సమయంలో మొక్కుకున్న మొక్కండి. ఇవాళ చక్కగా ఆయన చాలా హ్యాపీగా పిల్లలతో సరదాగా ఉన్నారు. ఇప్పుడు మీకు కనిపిస్తున్నదే మా కావ్య వాళ్ళ తాతయ్య. అటో తాతయ్య ఇటో తాతయ్య మయాన్ని కూర్చుంది మా కావ్య. ఆ పక్కన ఉన్న ఆయన మా అల్లుడి గారు మేనమామ అండి. వాళ్ళ అన్నయ్యకి ఇలా జరిగింది. మా పార్థు అయితేనండి కెమెరాకి దొరకడట, ముఖం ఎలా దాచుకుంటున్నాడో చూసారా. మీరందరికీ నోరు తీపి చేద్దామని బూరెలు అయితే వండుతున్నారండి. చక్కగా రుచి ఎలాగుందో మాత్రం చెప్పడం మర్చిపోకండి. ఇది చూడండి, మా గోదావరి ప్రాంతంలో చాలా చాలా గొప్ప వంటకం అండి లచ్చిన చారండి. లక్ష్మీ చారు అని కూడా అంటారు. ఇది గింజి కడుగుతో తయారు చేస్తారు.
మా ప్రాంతం అంతా కూడా దీని మీద చాలా ఫేమస్ ఉందండి. ఇక్కడ ఈ వంటల్లో చక్కగా ఈ లక్ష్మీ సార్ని అయితే కాశారు. సూపర్ కదండి. ఒక ఆలోచన రావటమే గొప్ప అంటే దాన్ని ఆచరణలో పెట్టడం ఇంత ఇంతకంటే గొప్ప అండి. వంటలు అయితే చాలా వరకు అయిపోయినాయి. ఇక బూర్లు ఒకటే వేస్తున్నారు మనోళ్ళు. ఎక్కడికక్కడ అందరూ వంటలు వండేశాక పేరెంట్ వాళ్ళు వెళ్ళి పక్కన కూర్చున్నారండి ఎండకే. అయితే మన పక్కనే వంట వంటలు చేసే వాళ్ళు మాత్రం ఏవో మాసాలో ఏవో కడుగుతున్నారండి. మేకపోతులు చూడండి ఎలా కాలుస్తున్నారో బాబోయ్. ఇవైతే నేనైతే తిననండి, మా వల్ల అయితే కాదు. ఇక్కడ మనోళ్ళు అయితే మేక మాంసం అయితే ఉడకబెడుతున్నారండి. ఉడకబెట్టాక కూర వండుతారట. మాంసం అయితేనండి భోజనం చేశాక నేను ఈ వాయిస్ ఇస్తున్నాను కదా, సూపర్ అండి, చాలా బాగా కుదిరినాయండి వంటలు. ఇలా నేనైతే మా వాళ్ళందరూ గోదావరి గట్టుకు వెళ్ళారట. నేను వెళ్దాం అనుకున్నానండి, కానీ వాళ్ళే తిరిగి నాకు ఎదురొచ్చేసారు. ఇంకా నేను వెళ్ళలేదు. మీకు గోదావరి గట్టు మీకు తెలుసు కదండి, నేను చాలాసార్లు వీడియోలో చూపించాను కదా, మీకు మరోసారి చూపిస్తాను. ఇక్కడ వేనం నుంచి వచ్చారటండి. చిన్న ఫ్యామిలీ, చిన్న వంట, కోళ్ళు కోసుకుని వంట అయితే చేసుకుంటున్నారండి. పక్కనేమో టీ కాసుకుంటున్నారు. మన నాకు ఎదురొచ్చేసారు అన్నాను కదండి మా అమ్మాయి అదిని. అదిగోనండి కావ్య వాళ్ళ నాయనమ్మ, మీకు వీడియోలో చూపించే ఉంటాను. మా అల్లుడి గారు మేనత్త ఇద్దరు కలిసి వస్తున్నారు. ఇక నేను వెళ్ళలేదండి, కానీ ఎండ చూస్తే చాలా విపరీతంగా ఉందండి. ఇక్కడ చెట్టు నీడనైతే ఇక్కడ రేకు షెడ్లో అందరూ అమరిపోయాము. ఐస్ క్రీమ్ వచ్చిందండి. ఐస్ క్రీమ్ తినాలని అందరం అయితే ఐస్ క్రీమ్ కొనుక్కున్నాము. కానీ ఐస్ క్రీమ్ అయితే అసలు ఏం బాగాలేదు, కానీ ఆ వేడికి ఇది చాలా రుచిగా అనిపించింది. మరి తప్పదు కదండి, ఇంత వేడిలో ఇంతకంటే అవకాశం లేదు ఇక్కడ. అందరం కలిసి ఐస్ క్రీమ్ అయితే నేను కొందామని వెళ్ళాను కానండి, నన్ను అయితే డబ్బులు ఇవ్వనివ్వలేదు, అక్కడ వారే ఇచ్చేశారు. నేను అందరికీ మాత్రం సప్లై చేశానండి అంతే. ఏదైనా ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతూ నాకు అలవాటు అండి. అందరికీ కొందామని వెళ్ళాను, కానీ నన్నైతే డబ్బులు ఇవ్వనివ్వలేదు. అక్కడ వారే ఈ ఫంక్షన్ చేసుకున్న వారే ఇచ్చేశారు. వాళ్ళ ఏపరాలట ఆవిడే ఇచ్చేశారండి. అందరం కలిసి మా మా ఏపరాలో నేను అంటే చాలా మా కావ్య వాళ్ళ నాయనమ్మండి, మేమిద్దరం చక్కగా ఐస్ క్రీమ్ తింటూ కబుర్లు అయితే చెప్పుకున్నాము. ఇంత చక్కటి ఈ ప్రయాణం ఈ సరదాలో అప్పుడప్పుడు వస్తుంటాయి కదండి. చిన్న తీపి జ్ఞాపకంలా నేనైతే భద్రపరుచుకున్నాను యూట్యూబ్ ఛానల్లోని. మీలో ఎవరైనా ఎప్పుడైనా చిన్న చిన్న వీడియోలు చేసినప్పుడు ఛానల్ ఉన్నప్పుడు ఇలా భద్రపరచుకోండి, మీ జ్ఞాపకాలు అలానే గుర్తుండిపోతాయి. మా చుట్టాలు అందరూ బంధువులు అందరూ కూడా కొంచెం సిగ్గుపడుతున్నారండి హాయ్ చెప్పడానికి. నేను వెళ్ళి అందరి చేత మీకు హాయ్ అయితే చెప్పిస్తున్నాను. చూసారా, ఎంతమంది ఒక దుక్కుని ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా.
మేమిద్దరం కూడా ఏదో కబుర్లు చెప్పుకుంటున్నామండి. తనైతే వీడియో తీసింది, సరే తీసింది కదా అని నేను ఇందులో అప్లోడ్ చేసేసాను. ఇంత చక్కటి పది మంది మనం కలిసి ఒక దుక్కుకి వెళ్ళినప్పుడు సరదాగా ఉంటాం కదండి. ఆ సరదా అయిన జ్ఞాపకాలు అలానే పదిలంగా దాచుకోవాలి. ఇలా నేను మీ అందరికీ చూపించాలి మా పల్లెటూరి వాతావరణం అని నేను ఈ వీడియో చేశానండి. మీకు ఎవరైనా ఎక్కడైనా మీ ప్రాంతంలో ఇలాగే చేసుకుంటారా నాకు కామెంట్లో తెలియజేయండి. నేనైతే ఉన్న కాసేపు చాలా హ్యాపీగా ఉంటుందండి ఇలా నలుగురిలోకి వచ్చినప్పుడు. ఉన్న కాసేపు నలుగురిని నవ్వించటం లేదా మనకు తెలిసినవి చెప్పడం, ఇదేనండి నా పాలసీ అయితేనే. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది వరాల దుర్గమ్మ. మీకు ఈ చుట్టుపక్కల ప్రాంతం వారు అయితే ఒక్కసారి వచ్చి దర్శనం చేసుకోండి. చాలా మహిమగలైన అమ్మవారు. మీకు నమ్మకం అనిపిస్తేనే ఒకసారి వచ్చి దర్శనం చేసుకుని మీరు మొక్కుకోండి. మీకు అది తీరితేనే ఇక్కడికి వచ్చి మొక్కులు చెల్లించుకోండి, లేకపోతే లేదు. ఇంత మహిమగలైన అమ్మవారి గురించి మీకు చెప్పాలనిపించిందండి. మీరు చేస్తారు కదూ. ఇది జొన్నాడ గ్రామం, కవలేశ్వరం రూట్లో ఉందండి. మన వాళ్ళైతే వంటలైతే రెడీ చేసేసారండి. చక్కగా బిర్యానీ, కోడి ఫ్రై, మేక ఇగురు, తర్వాత మీకు లక్ష్మీ సారు అన్నాను కదండి, లక్ష్మీ సారు, సాంబారు మనకి, తర్వాత గోంగూర బోటి, రైసు, పెరుగు. చక్కగా లక్ష్మీ సారు వేసుకుని, సాంబారు వేసుకుని, కోడి కూర ఫ్రై తింటూ, బిర్యానీ తింటూ హాహా ఏమి రుచి అండి. అయితే ఆగండి ఆగండి, అందరూ భోజనాలు చేసి వెళ్ళండి. రుచులు ఎలాగున్నాయో కామెంట్లో చెప్పడం మర్చిపోకండి. నేను భోజనం వడ్డించుకుంటుంటే మా కావ్య వచ్చి నా ఫోన్ అయితే పట్టుకెళ్ళిపోయిందండి. ఆ నువ్వు వీడియోలు తీస్తూ ఉంటావా అంటూ మా మా కావ్య అయితే ఫోన్ పట్టుకెళ్ళిపోయిందండి. మీకు నేను నేను భోంచేసేది చూపించలేకపోయాను, మీరు మాత్రం భోంచేసి వెళ్ళండి. మా పార్థు అయితే నాయనమ్మ ఒళ్ళో చక్కగా సెటిల్ అయిపోయాడండి. ఇక్కడ విపరీతమైన ఎండ అండి. ఎండకి చాలా చాలా పిల్లలైతే జోలిపోయారు. కానీ అందరితోటి ఉండటం వలన మాకు చాలా హ్యాపీ అనిపించింది. మీకు మా పల్లెటూరు వాతావరణం చూపించాలి కదండి. మరి రండి, మరింతగా ఆలస్యం. మా గోదావరి ప్రాంతంలో అంతా కూడా ఎక్కడికక్కడ ఒక గోదావరికి కాలువలు ఉంటాయండి. ఆ కాలువలకి అందమైన వంతెనలు ఉంటాయి. అవి ఏంటో మీకు చూపిస్తా. ఇక్కడికి మాకు పక్కన ఆలమూరు ఉందన్నాను కదండి. ఆ ఆలమూరు వెళ్ళటానికి మా ఈ ఏటుగొట్టు నుంచి ఒక రోడ్డు అయితే ఉందండి. ఇక్కడ లాకులు ఉన్నాయి.
ఈ లాకులకి ఒక వంతెన వేశారండి, చాలా చాలా బాగుంది. నేను ఇక్కడ వీడియో తీస్తుంటే ఒక ఆయన అంటున్నారు, లోపలికి వెళ్ళి తీయమ్మా చాలా బాగుంటుంది అన్నారు. సరే మీరందరూ చూస్తారు కదా అని నేనైతే బయలుదేరానండి. నేను ఇక్కడికి ముప్పై ఐదు సంవత్సరాలు అయ్యిందండి మా ఊరు. ఇది మా ఊరే కదా, పక్కనున్న ఆలమూరండి ఇది. ఇప్పటికి ఈ వంతెన మీద అడుగు పెట్టింది ఇదేనండి. మీ మీ వీడియోలు పుణ్యమా అంటూ నేను చూడలేని అన్నీ కూడా చూస్తున్నాను. ఈ వంతెని కట్టి ముప్పై ఐదు సంవత్సరాలు అవ్వలేదు కానండి, ఒక పది సంవత్సరాల క్రితం కట్టుండొచ్చు, నాకైతే ఇంకా పూర్తిగా తెలియదు. కానీ ఈ వంతెన మీద అడుగు పెట్టింది ఇప్పుడేనండి, అది కూడా వీడియో కోసం. చాలా మీ కళ్ళు చాలా మంచివి కదండి, మీతో పాటు నేను కూడా చూస్తున్నాను. నా కెమెరా కళ్ళు కూడా చాలా మంచివి. మీ అందరికీ చూపించే వంకతో నేను కూడా ఇంత ఆనందాన్ని పొందుతున్నానండి. చాలా హ్యాపీగా ఉంది. ఇది నేను బుజ్జితోట ఛానల్లో పెడదామనుకున్నాను, కానీ టైలర్ ఛానల్లో మీరు కూడా చూస్తారు అని ఈ వీడియో చేస్తున్నాను. ఈ పల్లెటూరు వాతావరణం అన్న నాకైతే చాలా చాలా ఇష్టమండి. అలానే నా అక్కలు చెల్లెళ్ళకి కూతుళ్ళకి కూడా ఈ వాతావరణం అంటే చాలా ఇష్టము. నేను చిన్న షార్ట్ వీడియో పెడితేనే చాలా బాగుంది అక్క అన్నారు. అందుకే నేను పన్నుగట్టుకుని మీకోసమని ఈ వీడియో అయితే చేశాను. చూసారా, ఇక్కడ లాకులు ఉన్నాయటండి. మనం లాకుల దగ్గరికి మరోసారి వెళ్దాము. చాలా బాగుంది కదా. మా గోదావరి ప్రాంతం అంటేనే చెట్లకి పచ్చదనానికి పెట్టింది పేరండి. ఎక్కడ పడితే అక్కడ మాకు ఈ కాలువ వంతెనలు అయితే ఉంటాయి. నాకేమో కానీ ఈ కాలువలు చూస్తే వంతెనలు చూస్తే నాకైతే భలే సరదా అండి. ఎందుకో ఎప్పుడు చూస్తూనే ఉంటానా, అయినా సరే నాకు ఈ కాలువ బ్రిడ్జి కనిపిస్తే చాలు వీడియోలు తీసుకుంటూనే ఉంటాను. నాకు ఇది చాలా ఆనందం అండి. ఈ వీడియో ఎలాగుందో మీ అభిప్రాయం చెప్పడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ బాయ్ అండి. చాలా హ్యాపీగా ఉంది నాకు. వస్తూ వస్తూ ఇక్కడ కాసేపు కూర్చోవాలనిపించిందండి. కాసేపు కూర్చున్నాము, చాలా బాగుంది కదా. ఈ వాతావరణం అంటే నాకు చాలా ఇష్టం అండి. మీకు నచ్చిందా? ప్రతి ఒక్కరూ లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఉంటానండి.